హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth వాళ్ళ తాతయ్య కట్టులతో కుర్చీలో ఉంటాడు, స్పృహ కోల్పోయి. అప్పుడు సీతాకాంత్ కట్టులన్నీ ఇప్పేసి ఆ ట్రస్ట్ చూసే శ్రీరాజుని పిలిచి అతని సహాయంతో వాళ్ళ తాతయ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఈలోపు సందీప్ అక్కడికి వస్తాడు. వచ్చేసరికి వాళ్ళ తాతయ్య కుర్చీలో కనిపించడు. అయ్యో తాతయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడు, అనవసరంగా ఎక్కడో మిస్ అయిపోయాడు. ఈ తాతయ్య ఏదైనా చెప్తే ప్లాన్ అంత, ఈ తాతయ్య అన్నయ్యకి ఏదైనా చెప్తే మొత్తం ఈ ప్లాన్ అంతా కొలాప్స్ అయిపోద్ది, ఇప్పుడు ఎలాగా అని గబగబా వాళ్ళ అమ్మ శ్రీవల్లి ధన ఉంటారు అక్కడ. అక్కడికి వెళ్ళిపోతాడు సందీప్. అమ్మ తాతయ్య తప్పించుకున్నాడమ్మా అని చెప్తాడు. అప్పుడు ధన అంటాడు, అయ్య బాబు తాతయ్య గారు తప్పించుకుంటే ఈ విషయం మళ్ళీ బావగారికి చెప్పేస్తే మనం బావగారిని చంపాలనే విషయం తెలిసిపోద్దేమో అని అంటాడు ధన. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటారు, మీరేం కంగారు పడకండి, మీరు కంగారు పడిపోయి ఈ విషయం అంతా మీరేమి బయట పెట్టేసేలా ఉన్నారు ఈ కంగారులో, అందుకని మీరేం కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు, నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. సరే పద, అక్కడ బర్త్డే వేడుకలు జరుపుతున్నారు కదా అక్కడికి వెళ్దాము అని అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఈ లోపు అక్కడంతా కూడా మొత్తం బెలూన్స్ ఒక స్టేజ్ కింద ఏర్పాటు చేసి బెలూన్స్, కేకు, మళ్ళీ అక్కడికి అందరూ కూడా ఓల్డ్ ఏజ్ పీపుల్ అంటే వృద్ధాశ్రమంలో ఉన్న ముసలి వాళ్ళు అందరూ వచ్చి అక్కడ ఉంటారు. ఈలోపు సిరి వస్తుంది. ఏంటి మా అమ్మతో అంత క్లోజ్గా ఉన్నావేంటి ధన అని అడుగుతుంది. అని అడిగితే అప్పుడు సిరి వాళ్ళ అమ్మ అంటది, ఎంతైనా మన ఇంటి అల్లుడు కదమ్మా అనేసి అంటాడు. అప్పుడు అవును అత్తయ్య గారు చాలా మంచివారు సిరి అంటాడు ధన. అప్పుడు సిరి సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే సిరి వాళ్ళ ఆయన ధన అంటే వాళ్ళ అమ్మకి ఇష్టం ఉండదన్నమాట. అందుకని ఈ రకంగా కలిసాడు అనే దానికి సంతోషం పడుతుంది. ఈ లోపేమో వాళ్ళ అన్నయ్య వదిన గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి అన్నయ్య వదిన తాతయ్య రావట్లేదేంటి అని అడుగుతుంది. ఈ లోపు అక్కడికి సీతాకాంత్ వాళ్ళ ఆవిడ వస్తారు. అన్నయ్య ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయారు ఇందాక నుంచి, అవును ఏది తాతయ్య ఏడి అని అడుగుతుంది సిరి. అప్పుడు సందీప్ అంటాడు, అవునవును తాతయ్య ఇప్పుడే ఫోన్ వచ్చింది తాతయ్యకి ఆఫీస్ నుండి, మళ్ళీ వస్తానని వెళ్ళాడు, దారిలో ఉండే ఉంటాడని సందీప్ అంటాడు కంగారు పడుతూ. అప్పుడు సందీప్ని అలా చూస్తూ ఉంటాడు సీతాకాంత్. ఎన్ని అబద్ధాలు ఆడేస్తున్నారా అనేసి అనుకుంటాడు మనసులో. అన్నయ్య ఏంటి నువ్వు అదోలా ఉన్నావు, అలా డల్గా కనిపిస్తున్నావు ఏంటి అన్నయ్య అంటది సిరి. అబ్బే అదేమీ లేదమ్మా అనేసి అంటూ ఉంటాడు. ఈలోపు రామలక్ష్మి అంటది, ఈ సైట్ తీసుకునేటప్పుడు కొంతమంది బిల్డర్స్ కబ్జా చేశారు, వాళ్ళు మనుషుల్ని పెట్టి మీ అన్నయ్యని కొట్టించారు, అందుకే అలాగున్నారు సిరి అని చెప్తుంది రామలక్ష్మి. అప్పుడు ఊపిరి పీల్చుకుంటుంది శ్రీలత, అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అంటే ఆహా అంటే బిల్డరు చంపాడు, చంపించడానికి మనుషులు పెట్టాడు అని అనుకుంటున్నాడు అనమాట. అంటే మేము పెట్టామనే విషయం సీతాకాంత్ తెలియలేదు, అమ్మయ్య అని అనుకుంటారు సందీపుని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు అక్కడ కేక్ కట్ చేయటానికి వెళ్తుంటే ఈలోపు రా నాన్న, నువ్వు నా కొడుకువి, నువ్వు నా మొదటి బిడ్డవి, రా, నా వేడుకలు నువ్వే జరిపించాలి, నీ చేతులతోనే జరిపించాలి అని చెప్పి చేయి పట్టుకుని తీసుకెళ్తుంటుంది. అప్పుడు అలా చూస్తూ వాళ్ళ అమ్మని, ఎంతలా నటిస్తున్నావమ్మా, ఈ ప్రేమ నిజమైతే ఎంత బాగుండనమ్మా, ఈ ప్రేమ అబద్ధం కాకుండా నిజమనైతే చాలా సంతోషపడేవాడినమ్మా అనుకుని అలా వెళ్ళిపోతాడు. ఈలోపు మీ అందరికీ చెప్తాను, నా కొడుకు నన్ను ఎలా చూసుకుంటున్నాడో మిమ్మల్ని కూడా అలాగే చూసుకుంటాడు నా పెద్ద కొడుకు సీతాకాంత్ అని చెప్పి చెప్తే అందరూ క్లాప్స్ కొడతారు. ఈ లోపేమో కేక్ కట్ చేసి సీతాకాంత్కి తినిపిస్తుంది. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ అమ్మకి తినిపిస్తూ, అమ్మ నువ్వు నిండు నూరేళ్ళు అని కాదు కాదు నిండు 1000 ఏళ్ళు సంతోషంగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలమ్మ నోట్లో పెడతాడు కేక్ ముక్క. ఈలోపు అక్కడికి రామలక్ష్మి కేక్ ముక్క పెడుతూ ఇంకా అత్తే పెట్టి హ్యాపీ బర్త్డే అత్తయ్య గారు అని పెట్టి, ఇంకెక్కడి నుంచి మీ మనసులో ఏ మూలైనా చెడు ఆలోచన ఉంటే తీసేయండి, పుట్టినరోజు పండుగ నుండి తీసేయండి, రేపు నుంచి మనం హ్యాపీగా ఉందాము అని అంటది రామలక్ష్మి. అప్పుడు శ్రీలత అంటదనమాట, ఈ శ్రీలత ఎప్పుడో చచ్చిపోయింది, ఇప్పుడు నేను సీతాకాంత్ వాళ్ళ అమ్మని రామలక్ష్మి, నేను మారిపోయాను అని చెప్పి స్వీట్ పెడుతుంది, అంటే కేక్ ముక్క పెడుతుంది. ఈలోపు సిరి అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పి కేక్ తినిపిస్తారు. ఈలోపు అక్కడికి అకౌంటెంట్ వస్తాడు. రామలక్ష్మి చూస్తుంది, ఏంటి అకౌంటెంట్ వచ్చారేంటి అండి అని అడుగుతుంది సీతాకాంత్ అని రామలక్ష్మి. నేనే రమ్మన్నాను రామలక్ష్మి అంటాడు. ఈ లోపేమో అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి పేపర్స్ తీసుకుని సంతకం పెడతాడు. ఏంటండి అని అంటే, నువ్వు చెప్పావు కదా రామలక్ష్మి, నేను ఏ నిర్ణయం తీసుకున్నా నా నిర్ణయాన్ని సమ్మతిస్తాను అని అన్నావు కదా, అందుకనే నువ్వు కాదు అని అంటావనే నేను ఈ పేపర్స్ తయారు చేయించుకొచ్చాను అని చెప్పి సంతకం పెట్టి, నువ్వు కూడా సంతకం పెట్టేయండి, ఇంక మాట్లాడకుండా సంతకం పెట్టేస్తుంది. ఈ లోపు ఆ పేపర్స్ అందరూ కిందకి స్టేజ్ మీద దిగి కిందకు వచ్చేస్తారు. ఏంటి నాన్న అంటే, అమ్మ నేను ఈ ఆస్తిని 2 భాగాలు చేశాను, కంపెనీని ఇంటిని 2 భాగాలు చేశాను, సగం భాగం సిరికి, సగం భాగం సందీప్కమ్మ, ఇదిగో ఇప్పుడు ఎందుకు నాన్న అని అంటదనమాట మనసులో సంతోషం పెట్టుకుని పైకి నటిస్తూ శ్రీలత. ఈ లోపు సిరి అంటే, ఏంటన్నయ్య ఏం చేస్తున్నావు, ఆస్తి పంచడం ఏంటి అని అడుగుతుంది సిరి. లేదమ్మా ఇంక నువ్వేమీ అనుకో, నేను 2 భాగాలు చేశాను, ఇదిగో అమ్మ అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోతాడనమాట. అంటే తన కడుపును పుట్టిన బిడ్డలకే ఈ ఆస్తి రావాలి అనే మాట అన్నది కదా, అందుకని దాని ప్రకారమే వాళ్ళిద్దరికీ పనిచేసి అక్కడి నుండి సీతాకాంత్ వెళ్ళిపోతే సీతాకాంత్ వెనకాలే రామలక్ష్మి వెళ్ళిపోద్ది. ఏమండి అసలు ఏమైంది, ఎందుకు నా దగ్గర ఏదో దాస్తున్నారు, ఏంటి చెప్పరేంటి, మీరు అదోలా ఉన్నారంటే, కొన్ని విషయాలు తెలియకపోవటమే మంచిది రామలక్ష్మి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు రామలక్ష్మి సీతాకాంత్. ఇంటికి వెళ్ళిపోయినప్పటికీ గుమ్మం దగ్గర నిలబడి ఆ తలుపుల్ని అలాగే గుమ్మంని ఇలా చేతులతోటి ఇలాగ ఇలా టచ్ చేసి బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే తను కష్టపడి సంపాదించుకుని కట్టుకున్న ఇల్లు అనమాట. ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఉండేవారు కదా, అందుకని పాపం ఆ ఇల్లు మొత్తం అంతా కూడా చేతితోటి ఇలా ఇలా టచ్ చేస్తూ బాధపడి లోపలికి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిపోయి బట్టలన్నీ సర్దేసుకుంటారు. ఈలోపు అక్కడ 2 బ్యాగుల్లో అంటే రామలక్ష్మి ఓ బ్యాగ్, సీతాకాంత్ ఓ బ్యాగ్ సర్దేసుకుంటుంటారు. ఈ లోపు వాళ్ళ అమ్మ ఫోటో కనపడుతుంది, ఆ ఫోటో చేతిలోకి తీసుకుంటాడనమాట.
తీసుకుంటే వాళ్ళ అమ్మ మాటలు గుర్తుకొస్తాయి. వాడు సవతి కొడుకు, నా కడుపును బిడ్డ, నా రక్తం పంచుకు పుట్టిన నా బిడ్డలకే ఈ ఆస్తి రావాలి, అంతేకాని నా సవతి కొడుకు కాదు అని చెప్పే మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. గుర్తు తెచ్చుకుంటుంటాడు సీతాకాంత్. అమ్మ, నువ్వు నన్ను ఎంత ద్వేషించినా నిన్ను నేను ఎప్పుడూ దేవతలాగే కొలుస్తానమ్మా, ఎందుకంటే నువ్వు నన్ను పెంచావు కదా అందుకనే అని చెప్పి ఫోటో తీసుకుని బ్యాగ్లో పెట్టేసుకుని ఇంకా వీళ్ళిద్దరూ నడుచుకుంటూ వస్తారు రామలక్ష్మి సీతాకాంత్. ఈలోపు కట్ చేస్తే అక్కడికి మొత్తం సందీప్, శ్రీవల్లి, శ్రీలత, ధన ముందు వచ్చేస్తారు. వచ్చేసి అబ్బా చాలా హ్యాపీగా ఉంది అత్తయ్య గారు, ఈ ఆస్తి అంతా మనకు వచ్చేసింది, అసలు ఇది కళా నిజమో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఓ సంతోషపడిపోతూ ఉంటుంది. ఈలోపు సందీప్ అంటూ ఉంటాడనమాట ధనతో, బావా ఈ ఆస్తి మనకు వచ్చేసింది బావా, ఇంకా మన ఇద్దరమే వారసులం ఈ ఆస్తికి అని చెప్పి చెప్తాడనమాట సంతోషంతో. అక్కడ అందరూ సంతోషంగా ఉంటారు. ఇదంతా బయట నుంచి సిరి వింటూ ఉంటుంది. అవును ఈ ఆస్తి బాగానే ఇచ్చేశారు బావగారు, కానీ అనవసరంగా బావగారిని చంపాలని చూసాం, చంపితే మళ్ళీ రిస్కుల్లో పడేవాళ్ళు, బాగానే చంపకుండా మన చేతికి మట్టి అంటకుండా ఆస్తి బాగానే ఇచ్చేశారు బావగారు అంటాడు ధన. అప్పుడు ఈలోపు సందీప్ అంటాడు, అవును మన చేతికి అంటకుండా బాగానే పని అయిపోయింది అని సందీప్ అంటుంటాడు. ఈ బయటేమో సిరి వింటది మాటలు, ఈలోపు పైన రామలక్ష్మి వినేస్తుంది అనమాట సీతాకాంత్. ఏంటండి ఇంతకీ మిమ్మల్ని చంపటానికి మీ మీద రౌడీలు అటాక్ చేయడానికి పెట్టింది ఈ నీచులేనా, మరి ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచారు, నాకు ఎందుకు చెప్పలేదు అని వాళ్ళ ఆయన అంటూ ఉంటుంది అక్కడ రామలక్ష్మి. ఈ లోపు సిరి వచ్చి, ఏంటి అన్నయ్యని చంపాలని అనుకున్నారా, అసలు మీరు మనుషులేనా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఏంటి ధన, నీకు కూడా బుద్ధి లేదా, నువ్వు కూడా వీళ్లతో చేరి అన్నయ్యని చంపాలని అనుకున్నావా అని అంటది సిరిని. సిరి వాళ్ళ ఆయన నిలదీస్తుంది. అప్పుడు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఈలోపు వాళ్ళ అన్నయ్యని అంటదనమాట సందీప్ని, ఎందుకు అన్నయ్యని చంపాలని అనుకున్నారు అని అంటే, ఏ వాడి గురించి ఎందుకు అంత కంగారు పడిపోయి అంత తాపత్రయం పడిపోయి అంత ప్రేమ వెలవబోసేస్తున్నావు, వాడు ఏమైనా మన రక్తం పంచుకు పుట్టాడా, వాడు సవతి కొడుకు, వాడికి సవతి అన్నయ్య, మనకి మన ఇద్దరం రక్తం పంచుకు పుట్టిన వాళ్ళు, మన ఇద్దరం క్లోజ్గా ఉండాలి, కానీ వాడిని వెనకేసుకొస్తున్నావేంటి అని చెప్పేసి అంటది. అయ్యో మన కోసం తన పగలు రాత్రులు కష్టపడి తన జీవితాన్ని త్యాగం చేశాడు, అయినా కూడా మీకు విశ్వాసం లేదా, ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి అని అంటే అప్పుడు పైనుంచి రామలక్ష్మి నేనైతే నరికేస్తాను అని చెప్పేసి, నరికేయాలి అని చెప్పేసి కిందకు వచ్చేస్తుంది. ఈ లోపు సీతాకాంత్ కూడా వచ్చేస్తుంది. వెంటనే ధన షట్ట పట్టుకుని, ఏరా తిన్న ఇంటికే వాసాలు లెక్క పెడతావా, డబ్బుకి వీళ్లతో చెయ్యిలు కలిపి మీ బావనే చంపాలని అనుకుంటున్నావని చెప్పి చెంప మీద కొట్టేస్తుంది. కొట్టేసి అప్పుడు మళ్ళీ సందీప్కి వచ్చి, ఏంట్రా నీకేం తక్కువ చేశాడు మీ అన్నయ్య, నీకు ఎంత చేశాడు, అలాంటి మంచి వ్యక్తిని నువ్వు చంపాలని అనుకుంటున్నావా అని చెప్పి దవడ మీద కొడదామని చంప మీద కొట్టడానికి చెయ్యి ఎత్తితే వెంటనే శ్రీలత చెయ్యి అడ్డం పెట్టుకుని చెయ్యి పట్టుకుని అడ్డం పెట్టి లాగేస్తుంది. ఏమనుకుంటున్నావు, నా కొడుకు మీద చెయ్యి వేసావంటే రామలక్ష్మి మాట మర్యాద తక్కదు అంటది. అంటే ఈ కుట్రలో మీకు కూడా భాగం ఉందా అని వాళ్ళ అత్తగారిని అడుగుతుంది. అవును నేనే చేయించాను, ఏంటిప్పుడు అని అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. రామలక్ష్మి అలా చూస్తూ ఉండిపోద్ది. సీతాకాంత్ ఇంకా షాక్లో ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.